Welcome to our channel మన కథల బండి. మన కథల బండిలో బేతాళ కథలు. బేతాళ కథల్లో ఆగ్రహించిన దేవత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి రాసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ దేవతను తృప్తిపరచడానికి గాను నీవీ నిశిరాత్రి వేళ ఈ విధంగా శ్రమపడుతున్నావో నాకు తెలియడం లేదు గాని దేవతలను తృప్తిపరచడం మానవులకు సాధ్యమైన పని కాదు. ఒక్కొక్కసారి మానవులు చూపే భక్తి వాళ్లకు ఆగ్రహం కూడా తెప్పిస్తుంది. అందుకు తాత్కారణంగా నీకు చెప్పులు కుట్టే మల్లడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు నరకంలో యమకింకరులు ఒక పాపిని ముళ్ళ మీదుగా నడిపించి కాళ్ళు చేతులు విరిచి కట్టి కాలిన ఇసుక దిబ్బ మీద పడేసి వెళ్ళిపోయారు. పాపి బాధను తట్టుకోలేక గట్టిగా ఏడుస్తున్నాడు. అప్పుడు ఆకాశ మార్గాన వెళుతున్న ఒక దేవతా స్త్రీ వాడి ఆక్రందనలు విని జాలిపడి వాడున్న చోటికి దిగివచ్చి వాడి కాళ్లలో గుచ్చుకున్న ముళ్ళన్నీ తీసేసి వాడి బాధ కొంత తగ్గించి తన దారిన తాను స్వర్గానికి వెళ్ళిపోయింది. అయితే నరకంలో ఒక పాపి కాళ్ళు తాకినందుకు ఆమె చేతి వేళ్లకు నరక మాలిన్యం అంటుకున్నది. ఎంత ప్రయత్నించినా అది పోలేదు. ఆమె వేళ్లకంటుకున్న మాలిన్యాన్ని గురించి దేవతా స్త్రీలందరికీ త్వరలోనే తెలిసిపోయింది. చివరకు ఆ సంగతికి దేవేంద్రుడి దాకా వెళ్ళి దేవేంద్రుడు ఆమెను పిలిపించి ఆమె వేళ్ళు పరీక్షించి ఈ నరక మాలిన్యం నీకెలా సోకింది అని అడిగాడు. ఆమె జరిగిన సంగతంతా దేవేంద్రుడికి చెప్పింది. అంతా విని దేవేంద్రుడు, దేవతవై ఉండి నీవు నరకానికి వెళ్ళటమే తప్పు. అక్కడ ఒక పాపి తాను చేసిన పాపాలకు శిక్ష పొందుతుంటే నీవు జోక్యం కలిగించుకోవటం మరింత తప్పు. ఈ నరక మాలిన్యం వదిలిన దాకా నువ్వు భూలోకంలోకి వెళ్ళి అక్కడ చెప్పులు కుడుతూ ఉండు. నీ తప్పుకు ఇదే శిక్ష అన్నాడు. దేవత తన మాలిన్యం సాధ్యమైనంత త్వరలో వదిలిపోయేటట్టు అనుగ్రహించమని కోరుకున్నది. అప్పుడు దేవేంద్రుడు ఒక వెయ్యి జతల చెప్పులు కుట్టేసరికి నీ మాలిన్యం దానంతట అదే పోతుంది అని చెప్పాడు. దేవత భూలోకానికి వచ్చేసి ఒక చెప్పులు కుట్టేవాణ్ణి ఎన్నుకున్నది. రాత్రివేళ వాడికి కొన్ని జతల చెప్పులు కుట్టి తెల్లవారేసరికి సిద్ధంగా ఉంచింది. ఆ చెప్పులు కుట్టేవాడు చాలా సత్పురుషుడు, దైవభక్తి కలవాడు. అందుకే ఆమె వాణ్ణి ఎన్నుకున్నది. కానీ వాడు చాలా వాడు కుట్టే చెప్పులు మోటుగా ఉండేవి. ధనికులు ధరించే చెప్పులు కుట్టడం వాడికి చేతకాదు. దేవత వాడికి చాలా నాజూకైన చెప్పులు కుట్టి ఇచ్చింది. మర్నాడు ఉదయం వాడు ఆ చెప్పులు చూసుకొని తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అవి ఎవరు కుట్టారో, ఎలా వచ్చాయో వాడికి తెలియదు. కానీ అవి మటుకు చాలా సిద్ధంగా కాని అవి మటుకు తాను సిద్ధం చేసి ఉంచుకున్న తోలుతో కుట్టినవే. వాడా చెప్పులను అమ్ముకుందామని నగరంలోకి వెళ్ళాడు. అవన్నీ అతి శీఘ్రంగా అమ్ముడయ్యాయి. డబ్బు కూడా బాగా వచ్చింది. అందులో తన అవసరానికి కొద్దిగా ఉంచుకొని మిగిలినదాన్ని మేలైన తోళ్లను కొనుక్కొని వాడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి దేవత వాడు తెచ్చిన తోళ్లనన్నింటినీ ఎంతో అందమైన చెప్పుల జతలుగా కుట్టేసింది. ఏ దేవతో తనకు సహాయ పడుతున్నట్లు చెప్పులు కుట్టేవాడికి అర్థమైంది. ఆ రోజుకారోజు వాడు హెచ్చు డబ్బులు సంపాదిస్తున్నాడు. పెద్ద మొత్తాల్లో తోళ్లు కొంటున్నాడు. ఎంత తోలు కొన్నా అంతా మర్నాటికల్లా దివ్యమైన పాదరక్షలుగా తయారయి సిద్ధంగా ఉంటున్నాయి. కొద్ది రోజుల్లోనే వాడు సుఖంగా బతికే స్థితికి వచ్చాడు. వాడి చెప్పులకు మంచి గిరాకీ, మంచి పేరు కూడా వచ్చింది. తనకు సహాయం చేస్తున్న దేవత పట్ల వాడికి భక్తి పొంగి పొర్లసాగింది. ఆ దేవత కోసం వాడు రాత్రివేళ పూజా ద్రవ్యాలు, గంధము, పుష్పాలు, తాంబూలము, ధూపము, దీపారాధన ఉంచసాగాడు. చెప్పులైతే మామూలు ప్రకారం తయారవుతూనే ఉన్నాయి. కాని తనపై ఇంత అనుగ్రహం గల ఆ దేవత తాను సమర్పించే వస్తువులలో ఒక్కటి కూడా తాకలేదు. దేవత ఆరగింపు కోసం ఫలాలు మొదలైన నైవేద్యం ఉంచాడు. వాటినీ దేవత తాకలేదు. ఒకనాడు కొత్త బట్ట కొని తాంబూలంతో సహా దేవతకు అర్పించాడు. దేవత తీసుకోలేదు. ఒకరోజు పళ్ళెంలో కొన్ని రూపాయలు పోసి ఉంచాడు. మర్నాడు ఉదయం పోసిన రూపాయలు పళ్ళెంలో పోసినట్టుగానే ఉన్నాయి. చెప్పులు కుట్టేవాడు ఆ దేవతను ప్రార్థించాడు. ఓ దేవతా! నీ వల్ల ఎంతో లాభం పొందుతున్నాను. అందుకు కృతజ్ఞతగా నేనిచ్చేది ఏదీ ముట్టవెందుకు? నా మీద ఎంతో దయ లేకపోతే ప్రతి రాత్రి నా కోసం చెప్పులు తయారు చేస్తావా? నేను భక్తితో ఇస్తున్న వాటిలో కనీసం ఒక పుష్పమో, ఒక ఫలమో స్వీకరించి నాకు ఆనందం చేకూర్చు. నీవు నా నుంచి ఏదో ఒకటి తీసుకొని నన్ను అనుగ్రహించిన దాకా మనసు నీవు నా నుంచి ఏదో ఒకటి తీసుకొని అనుగ్రహించిన దాకా నా మనస్సు శాంతి ఉండదు అంటూ వాడు రోజూ దేవతను ప్రార్థించసాగాడు. చెప్పులు కుట్టేవాడు చేసేదంతా దేవత గమనిస్తూనే ఉంది. వాడి భక్తి శ్రద్ధలకామె తనలో తాను నవ్వుకుంది. కాని వాడు ప్రార్థనలు మొదలెట్టాక ఆమె సహించలేకపోయింది. రెండు మూడు రోజులు ప్రార్థించి విసికి వాడే మానేస్తాడేమోనని ఆమె అనుకున్నది. కాని ఆ రోజుకారోజు వాడి ఆరాటం జాస్తి అవుతున్నది. వాడి ప్రార్థనలు దేవతకు వాడి ప్రార్థనలు దేవతను కలవరపరచసాగాయి. ఆ బాధ పడలేక దేవత వాడి ఇల్లు వదిలేసి మరో ధనికుడైన చెప్పులు కుట్టేవాడి ఇంటికి ఆశ్రయించింది. ఆమె చేతి మాలిన్యం చాలా వరకు పోయింది. ఇంకా కొద్ది వందల చెప్పుల జతలు మాత్రమే కుట్టవలసి ఉన్నది. ఈ రెండో చెప్పులు కుట్టేవాడింట చెప్పులు కుట్టే తోళ్లు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఒక రాత్రిలో దేవత వాటన్నింటినీ చెప్పుల జతల కింద మార్చేసి తన నరక మాలిన్యం పూర్తిగా పోగొట్టుకొని స్వర్గానికి వెళ్ళిపోయింది.
ఇక్కడ మొదటి చెప్పులు కుట్టేవాడు దేవతను తను విసర్జించిపోయినట్లు తెలుసుకున్నాడు. ఇక్కడ మొదటి చెప్పులు కుట్టేవాడు దేవత తనను విసర్జించిపోయినట్లు తెలుసుకున్నాడు. తాను కొన్న తోళ్ళ చెప్పులుగా మారటం నిలిచిపోయింది. దేవత తనపై ఆగ్రహించి తనవల్ల ఏమి అపచారం జరిగినదీ వాడికి తెలియదు. వాడా దిగులుతో మంచం పట్టి తీసుకుని కొంతకాలానికి చనిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి రాజా! నాకొక సందేహం. బీదవాడైనప్పటికీ సత్పురుషుడనే కదా దేవత మొదటి చెప్పులు కుట్టేవాణ్ణి ఎన్నుకున్నది. వాడిపై అనుగ్రహించింది. మంచి వాళ్లకు దైవభక్తి ఉండడం సహజం. తమ భక్తుల కోరికలు తీర్చడం దేవతలకు కూడా సహజమే. అటువంటప్పుడు దేవత వాడు సమర్పించిన కానుకలలో ఏ ఒక్కటీ ముట్టక వాణ్ణి అసంతృప్తి పరచడానికి, వాడి న్యాయమైన కోరిక తీర్చక నిరుత్సాహపరచడానికి ఏమిటి కారణం? ఈ సందేహానికి జవాబు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలి పోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు దేవత కోరినది చెప్పులు కుట్టేవాణ్ణి అనుగ్రహించ దేవత కోరినది చెప్పులు కుట్టేవాణ్ణి అనుగ్రహించటము. వాడికి లాభం చేకూర్చటము కాదు. తన మాలిన్యాన్ని పోగొట్టుకొనటం. తాను కుట్టిన చెప్పులతో మంచివాడు బాగుపడితే ఆమెకేమీ అభ్యంతరం లేదు. కాని చెప్పులు కుట్టేవాడు మూఢుడై దేవతకే ప్రత్యుపకారం చేయబోయాడు. వాడిచ్చిన వస్తువులలో దేన్ని తాకినా తన నరక మాలిన్యం పోయేలోపుగా భూలోక మాలిన్యం అంటుకుంటుందేమోనని దేవత భయపడింది. చెప్పులు కుట్టేవాడి కోరికను దేవత అందుకే తీర్చలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టు ఎక్కాడు.